నమస్తే అండి. మీరు వినాయక చవితి రేపే అంగళ్ళల్లో అమ్మేటువంటి క్రోటాన్ మొక్కలు తీసుకొచ్చి మనం పూజ చేయకూడదండి. అసలైన 21 పత్రిలో కనీసం మన దగ్గర 18 అయినా దొరుకుతాయి. మొట్టమొదటిగా దుర్వారం, ఇది గడ్డి మనకి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. ఇక రెండవది బృహతి పత్రం, ఇది అంతగా దొరక్కపోవచ్చు, వంకాయలాగా ఉంటుంది. తర్వాత మనకు కనిపించేటువంటి మొక్కల్లో మనకు బిల్వపత్రం ఎక్కడైనా దొరుకుతుంది. ఎక్కడ చూసినా మనకు ఏ గుళ్ళో చూసినా మనకు బిల్వం దొరుకుతుంది. ఇక దతూర, ఉమ్మెత్త ఎటుపక్క చూసినా కూడా కనబడతాయి కాయలతో, ఈ కాలంలో ఎక్కువగా కనిపిస్తాయి. ఇక తులసి, తులసి లేనటువంటి ఇల్లు ఎక్కడన్నా ఉంటుందండి? ఉండదు. కాబట్టి తులసి మనం ఈజీగా తెచ్చుకొని పెట్టుకోవడానికి ఉండేటువంటిది తులసి. ఇక అపామార్గ అంటారు. అపామార్గ అంటే మనకు కనబడేటువంటి ఉత్తరేణి. ఇది ఉత్తరేణి కొంచెం మీకు చూసే ఉంటారు ఇటుపక్క అటుపక్క. దాని కాడలు కూడా కోడి ఇలా పొడవుగా ఉండేవి ఆ కాడలు. తర్వాత చూతపత్రం, మామిడాకు, ఇది తెలియంది ఎవరికి ఉందండి. తర్వాత ఇక విష్ణుకాంత, ఇది చూడండి, ఇది చిన్నగా నీలి కలర్లో పూలు పూస్తాయి. ఇది మనకు ఇవాళ రేపు అంగళ్ళలో అంటే నర్సరీలలో దొరుకుతున్నాయండి. ఇది కూడా బాగా దొరుకుతుంది మనకు, నర్సరీ మొక్కలలో చూస్తే కనుక దొరుకుతుందండి. తర్వాత మరువము అందరిళ్ళల్లో మనం కొని పెట్టుకోవడం అయితే పెట్టుకుంటామండి. ఇక జాజి, ఇది కూడా జాజిపత్రం మనం పెట్టుకుంటాం. తర్వాత గండకి పత్రం, ఇది మనకు పేరు తెలియక చాలామంది ఇబ్బంది పడతారు, కానీ తెల్లగా కొంత కూర కలర్లో పూలు పూస్తూ ఉంటాయి. ఇది గండకి పత్రం అండి. ఇది పేరు తెలియకే వదిలేస్తారు. ఇది కూడా మనకు దొరుకుతుంది. ఇక తదుపరి షమీపత్రం అంటే జమ్మి చెట్టు ఉంది కదా, ఈ షమీపత్రం మనం దసరాల్లో పూజ చేస్తాం కదండి, బంగారం అని పంచి పెడతాం, ఆ మొక్క అండి. ఇక తదుపరి మొక్క మనకి చూడండి, ఇది అశ్వత నారాయణుడి మొక్క, రాగి చెట్టు అంటాం కదా అది. తర్వాత అర్జున, ఇది మద్ది, ఇది అడవులలో బాగా ఉంటుంది, కొద్దిగా మామిడాకులాగా పొడవుగా ఉండి వెనక వైపు తెల్లగా ఉంటుంది. ఇది మద్ది, తెల్ల మద్ది అంటారు. ఇది మద్ది చెట్టు. ఇది మనం అంటే బొనిసాయి కోసం తెచ్చుకున్న మొక్క ఇది, కానీ ఇది మనకు దొరుకుతుందండి. తర్వాత మనకు కరవీర పత్రం అంటే గన్నేరండి. గన్నేరు లేని చెట్టు కూడా ఇల్లు కూడా ఉండదు, బయట వీధులలో చక్కగా పెట్టుకొని ఉంటాం గన్నేరు. సో కరవీరం కూడా మనకు దొరుకుతుంది. తదుపరి మీరు ఇక ఈ పత్రం పేరు అర్కపత్రం, చివరి పత్రం దాదాపుగా. తెల్ల జిల్లేడు అని దేవుడి కోసం అందరు పెట్టుకుంటారు, ఇక్కడ చూస్తే అక్కడ ఉంటాయి. ఇవి మనకి ఎక్కడ పడితే అక్కడ దాదాపుగా మన నర్సరీలో లేకపోతే ఇంటి మీద మేడ మీదలో లేకపోతే కుండీలలోనూ మన ఇంటి ఆవరణ పెద్దగా ఉంటే ఎక్కడ పడితే అక్కడ పెట్టుకుంటామండి. వాటిని ఒక్కొక్కటి కాస్త స్నానం చేసి తెచ్చుకొని పిల్లలకు పరిచయం చేసి ఆయుర్వేద గుణాలున్న ఈ మొక్కల్ని పెట్టుకుంటే మంచిది. ఇలా చేయండి, హాయిగా మన పండుగను మనం చేసుకున్నట్టు ఉంటుంది.